దీక్షితాయ ఆర్తత్రాణపరాయ అభయహస్తాయ నిత్య కళ్యాణ రూపాయ నిగమార్థ ప్రకాశాయ భుక్తి ముక్తి ప్రదాతాయ మురమళ్ళ నివాసాయ శరభ శరభాయ వీరేశ్వరాయ మహం భజే. భరద్వాజాంతర్భూత పావన వృద్ధ గౌతమి నదీ తీరం ఈ కోనసీమ ప్రాంతంలో శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్నారు. మహాశివరాత్రి మహోత్సవ ఏర్పాట్లో భాగంగా ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు నుండి మార్చి రెండో తారీఖు వరకు స్వామివారి విశేషంగా మహాశివరాత్రి మహోత్సవాలు ఈ రోజు నుండి అత్యంత వైభవోపేతంగా ప్రారంభమయ్యాయి. ఏర్పాట్లలో భాగంగా మరి దగ్గరగా ఉన్నటువంటి పవిత్ర వృద్ధ గౌతమి నది తీరంలో భక్తులు ఎవరి మంది కూడా స్నానాలు ఆచరించి ఇవాళ పంచామృతాభిషేకం అలాగే అభిషేకాలలోనూ కుంకుమ పూజలో పాల్గొంటారు. ఆలయ సిఎఫ్ఓ అనేటువంటి రామలింగేశ్వరరావు గారి పర్యవేక్షణలో ఆలయ సహాయ కమిషనర్ కార్యనిర్వహణాధికారి మాచరాల లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో మరి భక్తులు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. అలాగే ఈ ఐదు రోజుల కార్యక్రమాల్లో భాగంగా ఇవాళ మహాశివరాత్రి రోజున మహాశివరాత్రి మహాపర్వదినం పురస్కరించుకుని ద్వాదశ పుష్కర నదీ జలాభిషేకం. మన భారతదేశంలో పుష్కరాలు జరిగే పన్నెండు నదులు గంగా, యమున, సరస్వతి, తుంగభద్ర, ప్రణీత, సింధు, కావేరి ఇత్యాది పన్నెండు నదుల నుంచి జలాలు తీసుకొచ్చి ఆలయ అర్చకులు, పురోహితులు, వేద పండితుల ఆధ్వర్యంలో మరి విశేషమైన అభిషేకం ప్రారంభమవుతుంది. అలాగే సాయంత్రం సోలాల సంబరం, మహాలింగార్చన, మహానివేదన అనంతరం స్వామివారి నిత్య కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది. ఈ ఐదు రోజుల పాటు విశేషంగా పలు ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలను కూడా దేవస్థానం తరపున ఏర్పాటు చేశారు. ఆఖరి రోజున మార్చి రెండో తారీఖున ఆఖరి రోజు స్వామివారి విశేషంగా తెప్పోత్సవ మహోత్సవం మన ఆలయం నుండి మధ్యాహ్నం మూడు గంటలకి స్వామివారి ఆలయం నుండి స్వామివారిని అమ్మవారిను భారీ ఊరేగింపుగా రథోత్సవం నిర్వహించుకుంటూ మన పవిత్ర వృద్ధ గౌతమి తీరం వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు, పంచాహారతుల అనంతరం స్వామివారిని అమ్మవారిను తెప్పోత్సవంపై ఊరేగించడం జరుగుతుంది. తెప్పోత్సవ మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు ఎవరి మంది కూడా ఆలయానికి విచ్చేసి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని దర్శించ తరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. నా పేరు రవిశర్మ నాగభట్ల, ఆలయ స్వస్తి వాచకులు.